Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ప్రతి వారం లాగానే గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. ఈరోజు పలపల కూడలు అయితే సంతలో భారీగా వచ్చాయి. ఇవి అయితే రామట కోదాడ నుండి అయితే వస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే బాగున్నాయి. వాటిని వీటిని అయితే మరి బేరం చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. చూద్దాం మరి ఎందుకు తీసుకుంటారు.
వేసుకోకండి నాయనా, వేసుకోపోండి. సుక్కలు ఈ సుక్కలు వేసుకోపోతే దూళ్ళు బాగుండే, మంచి దూళ్ళు అవుతాయి. తెలుపులు దూళ్ళు పెట్టుకుంటే నాకు నా చేతిలో వస్తే బాగా దూళ్ళు అవుతాయి. జంపులు గింపులు బాగున్నాయి. మళ్ళా పసందా
చూస్తున్నారు కదా, మరి వాళ్ళైతే సింగిల్ కూడా అయితే చూస్తున్నారు.
దూడల్లా ఇదే,
ఆ ఉండేదల్లా ఇదే.
పేరు చెప్పి ఉండాలి ఊర్లో ఊర్లో పేరు పెట్టాలి.
దూడల్లా ఇదే. దానికి ఇది ఇది అంతటిదే ఒక ఏమంటే
ఆ
ఇది వద్దు, అది ఆతులు బీకాలి ఇదే
జతకు ఉండాలంటే ఉండాలా, దూడల్లా ఇదే. డబ్బులకు దూడ చూడు, నువ్వు చూడు కావాలంటే నీకు పసరానికి పసరం.
పోతున్నావు. కొద్ది పెడితే రూపాయి వస్తుంది.
ఇప్పుడు దీనికైనా పెట్టాల్సిందే, దీనికైనా పెట్టాల్సిందే నువ్వు.
దాని దాని లెక్క
దీనికి దీనికి పదివేలు డిఫరెన్స్ ఉండదు చూడు మళ్ళా. అట్లా నువ్వు ఒకవేళ అనుకోబడతా అంటే ఇది తీసుకొని పో.
దూడ ఇది అది తేడా, ఇదే
కానీ
ఇప్పుడు
బాగుండదు.
ఇది
అది కూడా వేస్ట్.
ఈ టైప్ ఉందన్న దూడ,
దాని మీద ఇది
నువ్వు తెచ్చపోయిన దూడ దీని తీరు ఉండదు మకము.
దూడకు మంచి టైప్ మీద ఉంది.
రాళ్ళు
ఆ అది ఎట్లా ఉండదు అనుకుంటు, అదే బాగుండదు దూడ.
కుదరా కుదరా
చెప్పని నువ్వు మీరు భయపడద్దండి.
ఎంతనే చెప్పకోకో మనకు అయ్యకంతే.
మాము లేమా నీకేమి
ఆ
చూస్తున్నారు కదా, వాళ్ళైతే సింగిల్ కూడా అయితే అడుగుతున్నారు. చూద్దాం మరి ఎంతకు తీసుకుంటారు.
డెబ్బైకి ఏమని పట్టుకుంటున్నావు నువ్వు. నువ్వు రాట్లా సొమ్ము సొమ్ము. ఇప్పుడు నీ ఎదురుగా ఎంత అడిగిరా డెబ్బై ఐదుకి అడిగితే నిలబడతా. ఆవిడ ఇవి ఆవిడ మీద నిన్న ఇది రెండు
అన్నా కులం కులమేనా, కులం మంచి కులం అంతే.
నీకు నీకు రాదు, నీకు ఎద్దేరా
సన్న కొమ్ము ఉండదు.
ఎద్దేరా రాదు.
అడగమను.
చూస్తున్నారు కదా, మరి వాళ్ళైతే తీసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. మరి చూస్తున్నారు, తీసుకుందామా దాని ధర ఎక్కువ అవుతుందా ఎటనా అని.
అడగాల అడగాల. చూడండి అయినా చూడండి, ఇది గొజ్జలో చెప్పారు దొరా, మరి రిమ్మ మీద ఉండాలా, అసలు చెప్తారు. అతను కొంటాడవా, అతను కొంటాడవా?
కదా.
చాలా కానీ అందుకే అబ్బా ఇద్దరు ఇద్దరు అత్తగారు ఇచ్చేది రిమ్మగాడన్నా కూడా ఒక్క ఇస్తుంది. అడుగు లేదు, అది
అరవై ఐదు వేలు ఇస్తాం చూడు, ఊరికే ఇరవై మాటలే మాట.
అరవై ఐదు రాదు, డెబ్బై ఐదు రాదు, బేరమే కాదు. ఒక్కదానే నాకు యాభై వేలు.
అది లక్ష కూడా అడగచ్చులే, మాకు మాకేం సంబంధం లేదు. కానీ డెబ్బైకి ఇస్తా పెంచడా?
లేదు నేను అడిగితే అడుగులేము.
ఏ పెంచడా డెబ్బైకి ఇస్తావా?
లేదు దొరా, లేదు దొరా, పడద్దు,
గుద్దలతో మడుతుడు మళ్ళీ సపోర్ట్.
లేదు దొరా, పడద్దు, పడదు, పడద్దురా, పడదు.
ఆ మధ్యనే పెట్టండి.
మరి అట్లా ఆనాడట.
వాడు మంచి అప్పుడే పెంటాడు ఆయన.
అదే కదా.
ప్రతి వాడు తీసుకోలేదు.
నలభై కాలు మెడలు కట్టి కళ్ళకి జున్ను బందెలు కల్లా కడతారు కదా, బందెలు లెక్క కడతారు.
దానికే మిమ్మల్ని మాట్లాడింది.
అచ్చులు బందెలు
డెబ్బై వేలు వచ్చి పట్టు.
కాలు ముందర కూడా పడలేదు. అరు నడిపించుకోను బేరమైనాక అన్నీ నడిపించుకొని చూసుకొని నీకు పొందుబాటు అయితే తీసుకోలేమంటే వద్దు.
ఏమైంది
తొంభై తొంభై రెండుకి తొంభై రెండులే ఎనభై పైన ఏమన్నా రాని పట్టిస్తాం అంతే. జత మీద ఒంటి అయితే ఎనభై పైన
చూస్తున్నా ఫ్రెండ్స్, మరి ఇంకా ఫస్ట్ అయితే తొంభై రెండు వేలు చెప్పినాడు, ఇచ్చే బేరం అయితే ఎనభై పైన చెప్తున్నాడు. సో మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరతలేదు. సో బేరం వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్లు, సబ్స్క్రైబ్, షేర్ చేసే కొద్దీ నాకు కూడా చేయాలనిపిస్తుంది. వీడియో మాత్రమే చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు.
దెబ్బలేను కానీ తాడిగిడి వస్తుంది.
Please friends, like, share and subscribe అయితే చేసుకోండి. Thank you.